వంద కోట్ల సినిమా అంటే ఒకప్పుడు భలే క్రేజ్, కానీ ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉన్న గోల్. పర్ఫెక్ట్ కథ, కథనం, డేట్ చూసి కొట్టాలే గానీ సక్సెస్ పండును అందుకోవడం చాలా తేలిక. అందుకోవడం ఈజీయే, కానీ ఆ తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం మాత్రం అంత ఈజీ కాదంటున్నారు trade pundits.
Vaishnav Tej first movie Uppena. రావడం రావడమే వంద కోట్ల సినిమాతో ఎంట్రీ ఇచ్చిన హీరోగా పేరు తెచ్చుకున్నారు మెగా మేనల్లుడు. కానీ ఆ తర్వాత ఏం చేశారంటే నో ఆన్సర్. రవితేజ ధమాకా చూసి నియర్ ఫ్యూచర్లో ఇక తిరుగులేదనుకున్నారు. బట్ what next అంటే ఆ రేంజ్ను అందుకున్న సినిమానే లేదు. వైష్ణవ్ తేజ్, రవితేజ మాత్రమే కాదు, వరుణ్ తేజ్ పరిస్థితి కూడా అంతే. ఎఫ్ టూ, ఎఫ్ త్రీ తర్వాత చెప్పుకోదగ్గ హిట్టే లేదు వరుణ్కి. లాస్ట్ ఇయర్ హనుమాన్తో పాన్ ఇండియా అటెన్షన్ తెచ్చుకున్న తేజ సజ్జా ఇప్పటిదాకా ఇంకే సినిమాను రిలీజ్ చేయలేదు. సో నెక్స్ట్ మూవీ విషయంలో ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంది. ఇప్పుడు తండేల్ తర్వాత చైతు కూడా ఇలాంటి కేర్ తీసుకోవాల్సిందే.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
చైతన్య కెరీర్లో తొలి వంద కోట్ల సినిమా తండేల్. అటు సిద్ధు జొన్నలగడ్డ లైఫ్లో టిల్లు మూవీని మర్చిపోలేరు. టిల్లు స్క్వేర్తో వంద కోట్లు దాటి మంచి హైలో ఉన్నారు సిద్ధు జొన్నలగడ్డ. వీరిద్దరూ నెక్స్ట్ సైన్ చేసే సినిమాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహాలిస్తున్నారు ఫ్యాన్స్. కార్తికేయ కాన్సెప్ట్ తో పాన్ ఇండియా అటెన్షన్ తెచ్చుకున్నారు నిఖిల్. ఆ తర్వాత చేసిన ఒకటి రెండు అటెంప్ట్లు ఫెయిల్ అయినా వాటిని నిఖిల్ ఖాతాలో డైరెక్ట్ గా వేయలేమన్నది క్రిటిక్స్ మాట. కాకపోతే ఇప్పుడు సెట్స్ మీదున్న సినిమాలను బట్టి ఆయన ఫ్యూచర్ డిసైడ్ అవుతుందన్నది మాత్రం అందరూ నమ్ముతున్న విషయం.